dharmasandhehalu కార్యక్రమానికి స్వాగతం. శ్రీ గురుభ్యో నమః. గురుదేవా, దేవాలయంలో బ్రహ్మోత్సవాలు, కుంభాభిషేకాలు, ప్రతిష్టలు దర్శించడం వల్ల ఎటువంటి ఫలితాలుంటాయి? దయచేసి తెలియచేయగలరు.
దేవాలయంలో ఇప్పుడు చోట కుంభాభిషేకం జరుగుతుంది అనుకుందాం, పైన కలశాలకి మహాకుంభాభిషేకమో లేక కుంభాభిషేకమో చేశారు. అది దర్శనం చెయ్యండి, శ్రద్ధతో దర్శనం చెయ్యండి, పిల్లలకి అభివృద్ధి కలుగుతుంది. కుంభాభిషేకం చూసిన వాళ్ళందరి యొక్క పిల్లలు శ్రద్ధతోనే చెప్పింది, భక్తితో చూస్తే, ఏదో పరీక్షించడానికి వేళాకోళానికి చూడటం కాకుండా శ్రద్ధాసక్తులతో దర్శించిన వారందరికీ కుటుంబ వృద్ధి అయ్యింది, పిల్లలు హాయిగా చదువుకున్నారు. అదే ఏ ప్రతిష్టలు జరుగుతున్నప్పుడు లేక లోపల అభిషేకాలు ఇలాంటివి జరుగుతున్నప్పుడు చూశారనుకోండి శ్రద్ధాసక్తులతో, అప్పుడు తీర్థయాత్రలు చేసిన పుణ్యం లభిస్తుంది. దానివల్ల భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం లభిస్తుంది. ఇంకా లోపల ప్రదక్షిణలు అవి చెయ్యండి శ్రద్ధాసక్తులతో. ప్రదక్షిణ చేయటం వల్ల మహాపాపాలు పటాపంచలవుతాయి, దాంతో దారిద్ర్య బాధలు తొలగిపోతాయి. యజ్ఞాలు జరుగుతున్నాయి దేవాలయాలలో, అప్పుడు వెళ్ళి శ్రద్ధతో చూడండి, మీకు ఎప్పుడు వేళకి అన్నం వచ్చి తీరుతుంది. యజ్ఞ దర్శనం చేసిన వాడికి మాత్రం అకాల భోజనం ఉండదు, సకాల భోజనం లభిస్తుంది. వాడు అమెరికా వెళ్ళినా, ఆంధ్రాలో ఉన్న, ఆస్ట్రేలియా వెళ్ళినా, ఆఫ్రికా వెళ్ళినా వేళకింత భోజనం లభిస్తుంది. యజ్ఞం అన్నాన్ని ఇస్తుంది. ఎందుకంటే యజ్ఞం వల్లే వర్షాలు కురుస్తాయి కాబట్టి, యజ్ఞం వల్లనే ఈ భూమండలం సస్యశ్యామలం అవుతుంది కనుక. కాకపోతే కాస్త సక్రమంగా చెయ్యాలి. సక్రమంగా చేసిన ఏ తంతు అయినా సరే తగిన ఫలితం ఇస్తుంది. ఇంతెందుకు, ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ మనిషిని శారీరకంగా మానసికంగా మహాత్ముడిని చేయడం కోసమే ఋషులు దేవతలు అందించారు ఈ క్రియలన్నీ. వాళ్ళకి ఏం స్వార్థం ఉంది? అడవిలో కూర్చుని తపస్సు చేసుకునే వ్యాసుడికి మనలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా బంగారమా ఓ లక్ష రూపాయలు కోరుకునే ఈ యజ్ఞాల గురించి చెప్పలేదు కదా, ఈ అభిషేకాల గురించి చెప్పలేదు కదా. అసలు వాళ్ళకి సంసారాలే లేవు, ఏ బంధాలు లేవు, అవి ఏమీ లేకుండా స్వార్థం లేకపోయినా సరే లోకశ్రేయస్సు కోసం వాళ్ళు ఈ యజ్ఞాలు, ఈ కుంభాభిషేకాలు, ప్రతిష్టలు, ప్రదక్షిణలు ఇవన్నీ ఇచ్చారు. ఎందుకంటే ఇవి మాత్రమే మానవులకి శాంతిని, ఆనందాన్ని, అన్నాన్ని, భోగాలని, చివరికి కైవల్యాన్ని కూడా ఇస్తాయని తెలుసు కాబట్టి వారికి సాధన ద్వారా కనిపెట్టారు కాబట్టి ఇవి అందించారు. ఇవాల్టి వాళ్ళు అనుకోండి ఏదో అంతో ఎంతో ప్రయోజనం ఆశించి చెప్పచ్చు, కానీ వాళ్ళకి కేవలం అరణ్యాలలో కందమూలాలు తిని తపస్సు చేసిన వారికి, కొంతకాలం అసలు ఆహారంతో కూడా సంబంధం లేకుండా ఉన్న వాళ్ళకి, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళే వాళ్ళకి ఏ స్వార్థ ప్రయోజనం లేదు.
మంచి ప్రశ్న వేశారు. మీరు తప్పక శ్రద్ధతో చూడండి, తగిన ఫలితం పొందండి.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.